అల్లు అర్జున్ అసలేం తప్పు చేశాడు? కలవలేదు అనడం ఎందుకు? కలవకుండా ఆపడం ఎందుకు? అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ను కలవకపోవడానికి కారణం ఏంటి అనే ప్రశ్న ఇప్పటికే అందరి మధ్యలో మెదులుతూ ఉన్న ప్రశ్న. నిజానికి చెప్పాలంటే అల్లు అర్జున్ సంఘటన జరిగిన వెంటనే తన ఆఫీస్ నుండి మనుషులను పంపించి ఆ బాలుడు పరిస్థితి ఎలా ఉంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. నిజానికి అల్లు అర్జున్ వెళ్ళాలి అని అనుకున్నారు, కానీ అప్పటికే కొన్ని చట్టపరమైన కారణాల వల్ల కలవడం కరెక్ట్ కాదు అని అల్లు అర్జున్ లాయర్లు చెప్పడంతో ఆ బాలుడిని కలవడం కాలేదు. అయినప్పటికీ తాను అలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నాను అంటూ ఆ కుటుంబానికి అండగా ఉండాలని మాటిస్తూ ఆర్థికంగా సాయం చేయడానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా కోర్టు నుండి బెయిల్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ ఆ బాలుడు శ్రీతేజ్ను కలవాలి అనుకున్నారు. కానీ బెయిల్ కండిషన్స్ కారణంగా కలవలేకపోయారు. అంతేకాక ఆయన కిమ్స్ హాస్పిటల్కి వస్తే అటు సిబ్బందికి అలాగే ఇతర పేషెంట్స్కు ఇబ్బంది వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగితే దానికి పూర్తిగా అల్లు అర్జున్ కారకులు అంటూ కిమ్స్ నుండి ఆయనకు నోటీస్ పంపడం జరిగింది. అలాగే కిమ్స్ హాస్పిటల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది, వారికి సెక్యూరిటీ విషయమై వారికి పర్మిషన్ ఉండాలంటూ వెళ్లడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే సంధ్యా థియేటర్ సంఘటనల సమయంలో అక్కడ పోలీసుల తీరుపై వివరణ కావాలి అంటూ ఎన్హెచ్ఆర్సీ పోలీసులకు నోటీసులు పంపడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే అల్లు అర్జున్ బాలుడు శ్రీతేజ్ను కలవడానికి తన సాయి శక్తులా ప్రయత్నించడం జరిగింది. కానీ కోర్టు పెట్టిన కండిషన్స్కు గౌరవం ఇస్తూ పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే అల్లు అర్జున్ ఎప్పటి వరకు ఆ బాలుడిని కలవలేకపోయారు. కానీ ఇప్పటికీ కూడా ఆ బాలుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది పూర్తిగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అంతేకాక వైద్యానికి ఖర్చు కూడా పూర్తిగా తానే భరిస్తానని వెల్లడించారు. వీటి బట్టే అర్థమవుతుంది అల్లు అర్జున్ ఆ బాలుడు కోసం ఎంతగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.